రైతు సోదరులకు నమస్కారం.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14.
మనం ఈరోజు ఎరిగిరి మండలము గుడిహాల్ విలేజ్ దగ్గర ఉన్నాము. ఇది సేమ్ ఇదే వీడియో మనము 20 రోజుల క్రితం ఈ తోటను
ఆ పక్క ఫస్ట్ ఒక పక్క లెక్క పెట్టు.
14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38,
వీడియో పెట్టినామండి. ఆల్రెడీ మనము యూట్యూబ్లో నేను ట్రై చేస్తాను. తేడా ఒకసారి రైతు మాటల్లో దీనికి ఎన్ని రోజులు ఎన్ని రోజులు అయింది, దీనికి బలం మందు ఏమేమి వేసినారు,
39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 48,
ఖర్చు ఎంత అయింది, తోట ఎట్లా ఉంది అనేది.
49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 77.
ఇది మొత్తం తారీఖు వస్తే 3 నెలలు అవుతుంది. 4 సార్లు మొత్తం 4 సార్లు నాలుగోసారి కొట్టి 2 రోజులు 3 సార్లు పనిచేసి అంటే మామూలుగా
77 ఉన్నాయి కాయలే.
కాయలు ఇంకా మొగ్గలు వేరే.
మనం కొట్టినాక ఎన్ని రోజులు? 4-5 రోజులు
ఒక చెట్టుకి ఎన్నిసార్లు కొట్టినావు?
77 కనపడలేదు, కనపడదు.
ఇంకా కనపడదు. ఇప్పుడే 3 సార్లు వచ్చి కొట్టినట్టు, ఇది నాలుగోసారి మొన్నటితోటి.
నాలుగు నాలుగు
ఇప్పుడు దీన్ని నాలుగోసారి కూడా కౌంట్ చేస్తే మనము 3.5 నెలలు అవుతుంది. ఎందుకంటే ఇంకో 15 రోజులు ఎట్లా కొట్టం మనం, అంటే 3.5 నెలలకు వచ్చి 4 సార్లు కొట్టినట్టు.
కొట్టము.
ఇప్పుడు బలం మంది ఏమన్నా వేసినావు అన్న దీనికి? ఎప్పుడు
ఏం వేసిన? 40 సంచులు వేసిన, 18 సంచులు, 18 ఎకరాలకి 40 సంచులు వేసిన.
18 ఎకరాలకి 40 సంచులు. ఈ చివరి దాకా ఒకటే ఉంటుంది తోట. 18 ఎకరాలకు గాను 40 బలం మందు కట్టలేసినారండి. రైతులు కంపల్సరీ ఈ విషయాన్ని గమనించాలండి. ఒకసారి చెప్పేది రైతులు మనస్ఫూర్తిగా ఒకసారి వినండి. మన మందు కొట్టినరా లేదా, ఇదే కంపెనీ అదే కంపెనీ అనేది పక్కకు పెట్టేయండి. 18 ఎకరాలకి 40 బస్తాలు మందు వేసినారు. 3 సార్లు మందు కొట్టినారు. నాలుగోసారి 3 రోజుల క్రితం, 2 రోజుల క్రితం కొట్టినారు. అంటే ఖర్చు ఒకసారి చూస్తే మీరు రెండు బస్తాల 10 కేజీలు అటు ఇటుగా ఒక్కొక్క ఎకరానికి 2 బస్తాల 10-12 కేజీలు పడ్డది బలం మందు.
అంతే అంతే అంతే.
దాని ఖర్చు మీకు ఎట్లా తెలుస్తుంది? 3 సార్లు ధరణి ఆయిల్స్, 3 సార్లు ధరణి ఆయిల్స్ కొట్టినాం.
దర్శనం ఏం మాట్లాడదు, ఏం లేదు.
ఇంకా ఏమన్నా మోనో గీనో ఏమన్నా కొట్టినావా దీనికి? ఏం కొట్లా.
ఫస్ట్ నుంచి అదే ధరణి.
3 సార్లు ధరణి మందు కొట్టిండ్రు. 3 ఏళ్ళు 2100, 3 ఏళ్ళు 2100 ధరణి మందుకైంది. 2 బస్తాలకు వచ్చి మీకు యావరేజ్గా యూరియా అయితే 300 సంథింగ్ ఎంత ఉందన్న?
300 వందలు అనుకో
300 యూరియా, 1500 రూపాయలు బలం మందు వేసినాడు. 2100 రూపాయలు బలం మన పైన కొట్టే స్ప్రేయింగ్ మందుకు పెట్టినారు.
పెట్టాను.
15 ప్లస్ 2000, 3500, 100, 3600 రూపాయలు మీకు ఎకరానికి ఖర్చు అయింది.
ఖర్చు అయింది
ఇంకా మీరు దున్నుకుండేది కానీ లేకపోతే కూలోళ్ళది కానీ కలుపుది కానీ అవి పక్కకు పెట్టండి, అందరికి అటు ఇటుగా అదే అవుతుంది.
సామాన్యంగా.
ఈ 3600 రూపాయలకి ఒక ఎకరము 3 నెలలు పెంచగలిగినామంటే అది ఏ పంట అయినా కానివ్వండి, మనం కందో లేకపోతే వరిలో కూడా ఇంతకన్నా ఎక్కువ అవుతుంది. మనం ఏమైనా క్లియర్గా లెక్కేస్తే వరిలో ఇంతకన్నా ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంది. కందికి అయితే సరే అప్పుడప్పుడు పురుగు మందు స్ప్రేయింగ్ చేస్తామని కాబట్టి అది పక్కకు పెట్టండి. cotton చేనికి 3600 తోటి 3 నెలలు దాటింది.
3
ప్లస్ రేపు ఇంకో 15 రోజులు అంటే 4 సార్లు కావండి.
4
3600లో 3 నెలలు దాటింది అంటే నెలకి 1200 రూపాయలు ఖర్చు అవుతుంది.
1200 అన్నము
నెలకి 1200 తోటి బలం మందు, పురుగు మందు.
రెండు.
అట్లని బలం మందు మనదేదో క్రెడిట్ అని నేను చెప్పట్లేదు అన్న, మరి అనుకోకుండా సేను బాగుంది కాబట్టి ఇలా ఎందుకే ఇలా మీరు బలం మందు అంతే ఎందుకు వేసారు, ఎందుకు వేయాలని ఇలా.
చేను బాగుండదు ఎందుకు ఇవ్వాలని, ఇలా మళ్ళీ ఎక్కువ అంటే గుడ్డి గిడ్డి పగులుతుంది ఏమని ఆలోచిస్తాను.
ఇప్పుడు కాయలు ఎట్లున్నాయన్న, మనం ఇందాక కాయలు లెక్క పెట్టినాం కదా ఒక సేనికి.
కాయ 70, 75, 77, 50 అబోవ్ ఉండదు చూడు.
ఇప్పుడు చూడండి కాయలు, ఇప్పుడు కాయలు కానీ
ఇప్పుడు ఎన్నిసాం కదన్నా 77 ఉండదు. ఇది
ఇది చేను మంచిగా బుట్టలాగా వచ్చిందా, సన్నగా బక్కగా పైకి పెరిగిందా?
బుట్టలాగా వచ్చింది, ఏ బుట్టలాగా వచ్చింది, ఏం గ్యాప్ లేదు.
మొత్తం గ్యాప్ లేకుండా కొమ్మలు పెరిగినాయి.
ఎక్కడికైనా చూసుకుని నీ ఆడన చూసుకోండి మీరు,
ఇప్పుడు రైతులు మామూలుగా మీరు ఎప్పటి నుంచో వ్యవసాయం చేస్తుంటారు కదా, ఇప్పుడు నేనేదో కంపెనీ నుంచి అని కాకుండా మీరు వ్యవసాయం చేస్తున్న దీంట్లో ఒక 3 నెలలకు వచ్చి ఓన్లీ 3 స్ప్రేయింగులతోటి అయిపోయిందా ఎప్పుడన్నా?
అయిపోయలేదు. నాను ఏటా ఇది చేనుకి 1,20,000 మందు వేసుకుంటున్నాను దీనికి.
ఎలా మందు
నూనె మందులు 1,20,000 అవుతుండే నాకు స్ప్రేయింగ్ వరకు.
నూనె స్ప్రేయింగుల వరకు
ఆడ రేట్లో 1,20,000 కడుతున్నాను సంవత్సరానికి, అంటే ఒక పంటకి.
సంవత్సరానికి.
దీనికి
పంట ఇప్పుడు మనం ఇది తక్కువ పెట్టుబడి అయింది కదా అని నాణ్యతలో ఏమైతే తేడా లేదు కదా, నాణ్యత ఎట్లుంది?
ఏం లేదు, ఇంకా దానికింత బాగుండదు, ఇంకా ఆరోగ్యం ఉంది.
చెట్టు అయితే మంచి బాగుంది కదా. ఇప్పుడు రైతులకి మామూలుగా నేను చెప్పేది ఒకటే అండి. ఇప్పుడు రకరకాల కంపెనీలు ఉన్నాయి, మార్కెట్లో రకరకాల మందులు ఉన్నాయి, ఎవరికెవరు తక్కువ కాదు, మనం ఎవరిని తక్కువ చేసి మాట్లాడాల్సిన పని లేదు. కాకపోతే రైతు గమనించాల్సింది ఒకటి, ఇప్పుడు మనము ఒక మందుని 700 రూపాయలకి ఇస్తున్నాము, ఇదే 700కి ఏం రిజల్ట్ వస్తుంది? ప్లస్ నేను మార్కెట్లో 700 రూపాయలకి ఏదైనా మందు తీసుకొస్తున్నా, దానికి ఏ రిజల్ట్ ఉంది, ఒక కంపారిజన్. ఇంకొకటి, మనము ఒక 1000 రూపాయలు 1200 సంథింగ్ మనం ఎంతో ఖర్చు పెడుతున్నాము, ఆ తోట ఎట్లుంది, ఇది 700కి ఇది ఎట్లుంది, ఇంకొక కంపారిజను. మనము మొత్తం పెట్టుబడి 3 నెలల కాలానికి ఎంత పెట్టుబడి పెట్టినాము, ధరణి ఆయిల్స్ కొట్టడం వల్ల మనం ఈ పెట్టుబడి అయింది. సపోజ్ 2100 మందులకు పెట్టినాం ఇప్పటిదాకా, డిఏపి అయ్యి మీరు మామూలుగానే సేను బాగుంది కానీ వేయలేదని చెప్పి ఒక 1500 అయింది.
లేదు
మీకు ఈ 3 నెలలకైన ఖర్చు వేరే మందులు కొట్టున్నప్పుడు కానీ, లేకపోతే అది బలం మందు ఒకసారి వేసినవా 2 సార్లు వేసినవా అనేది 3 సార్లు వేసినవా పక్కకు పెట్టండి. స్ప్రేయింగ్ కూడా ఒకసారి 2 సార్లు 3 సార్లు పక్కకు పెట్టండి.
లేదు,
ఒక 3 నెలలు పంటని కాపాడుకుంటూ వచ్చి పురుగు లేకుండా, లేకపోతే కొమ్మలు కానీ బ్రాంచెస్ కానీ లేకపోతే ఆకులు కానీ అన్ని విధాల ఆరోగ్యంగా ఉన్న తోటకి 3 నెలలకి వేరే మందులు అయితే ఎంత ఖర్చు అవుతుంది, ధరణి నూనె మందులతోటి అయితే ఎంత ఖర్చు అవుతుంది అనేది ఒక్కసారిగా రైతు ఆలోచన చేయగలిగితే 100% ధరణి నూనెను వదిలిపెట్టి పక్కకు పోరు. మేము ఎక్కడ కూడా మాయమాటలు చెప్పట్లేదు. మాది కిట్టు 1200 లేకపోతే 1600 లేకపోతే 1800, కాకపోతే అది ఇది ఈక్వల్ టు వచ్చి 1000 రూపాయలు. ఇట్లాంటి మాటలు మేము ఎక్కడ చెప్పట్లే. మేము కొనే రేటే, మీరు కొట్టే రేటే, అది ఇది అని లెక్కలేం చెప్పట్లే. మేము మీకు అయ్యే ఖర్చుని ఒకసారి న్యాయంగా ఆలోచన చేసుకొని చేసుకోండి. ఎందుకంటే రైతు ఈ రోజుల్లో ప్రతిదీ ఆకాశం చోటో లేకపోతే ప్రకృతి మీద ఆధారపడి వ్యవసాయం చేసేదే. గత 15 రోజుల నుంచి వర్షాలు పడి ఇంకా ఈ చేనుకైతే ఇప్పటి వరకు అయితే ఏం దెబ్బ తగలలేదు. కాకపోతే అన్ని ప్రకృతి మీద ఆధారపడి చేసే టైంలో మేము 700 రూపాయలకి ధరణి ఆయిల్ మందులు ఇస్తున్నాము. మీరు దేనితోటైనా కంపేర్ చేయండి, ఛాలెంజ్ చేసి చెప్తున్నాం. 700తోటి మేము ఇచ్చే మందుతోటి మీరు దేన్నైనా కంపేర్ చేయండి, 100% మీరు సాటిస్ఫై అవుతారు. మీ పెట్టుబడిని చాలా విధాలుగా మేము తగ్గగలుగుతాము. ఒక్కసారి రైతులు ఆలోచన చేసి ఒకసారి వాడి చూడండి. మాయమాటలకో లేకపోతే యూట్యూబ్లో చూసో, ఇప్పుడు మాది చూసినా కానీ సపోజు యూట్యూబ్కో వీటికో కాదండి, ఒక్కసారి వాడండి. మీరు రేటు చూడాలా, పెట్టే పెట్టుబడి, వచ్చే ఇన్కమ్ రెండు లెక్కేసుకోకుండా కంటిన్యూగా ఆ పెట్టుబడి పెట్టుకుంటా పోయినన్ని రోజులు రైతు అయితే బాగుపడే పొజిషన్లో అయితే కనపడట్లేదు. లెక్క పెట్టుకుంటా ఈ రోజు ఇంత ఖర్చు అయింది, రేపు ఇంత ఖర్చు అయ్యే ఛాన్స్ ఉంది, నా తోట ఎట్లుంది, లాభం ఉందా లేదా అనే లెక్కల్లో అట్లీస్ట్ మనం కొంచెమన్నా మైండ్లో పెట్టుకోకుండా వ్యవసాయం చేస్తే మాత్రం ఎవరు మోసం చేస్తే వాళ్ళతోటి మనం మోసపోవాల్సి వస్తుంది, ఎవరు మనల్ని ట్రాప్ చేస్తే ఆ పని మనం చేయాల్సి వస్తుంది. ఇది కాదు కావాల్సింది. రైతు చేను బాగుండాలా, పెట్టుబడి చూసుకోవాలా. గమనించి మేము ఎందుకు ఇంత చెప్తున్నామో ఒకసారి ఆలోచన చేసి చూడండి.